ఇవ్వాలని ఉన్నా రాత్రికి రాత్రి ఇవ్వలేని స్థితి కలిగింది అంటే ఆయన సంకల్పానికి అడ్డొచ్చింది. ఎదురుగుండా ఉండి అడ్డు రాదు, అది ఈశ్వర సంకల్పం. అనుదైవస్య కర్మ తత్. ఈశ్వరుడిని ఎదురుగుండా కనపడ్డం, గౌరవించి పాటించడమే, ధర్మానికి కట్టుబడి వెళ్ళిపోవడమే అంతే తప్ప యుద్ధాలు చేయడం ఏమిట్రా, తండ్రి మీద యుద్ధం చేసి రాజ్యం పుచ్చుకుంటానా, నాకు వద్దన్నాడు. అన్నీ మనం అనుకుంటే జరగవు. అయితే ఒకటి, అన్నీ మనం అనుకుంటే జరగవు కదండి అని చెప్పి ఈశ్వరుడి మీద వదిలేసి ప్రయత్నం లేకుండా ఉండకూడదు. మనం ప్రయత్నం చేశాం కాబట్టి అయిపోతుందండి అని చెప్పి ఈశ్వరుణ్ణి విస్మరించి బ్రతకూడదు. అందుకే సీతమ్మ సుందరకాండలో ఒక ప్రశ్న అడిగింది హనుమని, మా ఆయన బాగున్నారా, కులసాగా ఉన్నారా, వేలపట్టం తింటున్నారా, ఇవన్నీ సరే, ఒక గంభీరమైన ప్రశ్న వేసింది. కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే.